గోడపాటి రామకృష్ణ, ఏరువ జయరెడ్డి, ఆలూరి ఓరిగంటి ఇన్నారెడ్డి, వైఎన్ మరెడ్డి గారు, ఆలూరి ఇన్నారెడ్డి గారు, తుమ్మా ఇన్నారెడ్డి గారు. పిల్లలు బాగా ఎగురుతున్నారు. ఒకప్పుడు యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా ఇట్లాగే ఎగిరాడు.
బాబు, డ్రమ్స్ ఆపేసేయండి. ఓకే.
డ్రమ్స్ ఆపేసేయండి. ఇద్దరు ఎమ్మెల్యేలు పూజా కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు. 2004 జనవరి 29న చీఫ్ మినిస్టర్ గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. 2025లో జనవరి 28న రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాల పోటీలకు సీఎంగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఈ కాలేజీకి చంద్రబాబు నాయుడు గారు 96లో, 98లో, 99లో వచ్చారు. మా కాలేజీ గెస్ట్ హౌస్ లో కూడా కొంచెం సేపు ఉన్నారు. ఆయన రాకను రిసీవ్ చేసుకున్నారు కోడెల శివప్రసాద్ గారు. తర్వాత చాలా చాలా మంది ఇక్కడికి వచ్చారు. శ్రీనివాసరావు గారు 1975 నుంచి 80 సంవత్సరాల వరకు 5 సంవత్సరాల పాటు ఇక్కడ విద్యను అభ్యసించారు. మొన్న చెప్తా ఉన్నారు, ఆ పాఠశాలలో చదువుకోవడం వల్లనే, వాళ్ళు అక్షరాలు దిద్దించడం వల్లనే నేను 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యానని చెప్పి మొన్న గుంటూరులో మన ఫాదర్స్ తో, టీచర్స్ తో చెప్పడం జరిగింది. జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు. డిగ్రీ నరసరావుపేటలో చదివారు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు 67లోనే పోటీ చేశారు, 72లో చేశారు, 90 9లో వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యేగా ఉన్నారు. చూడకండి దుర్గమ్మ గారు మన కాలేజీ ఫంక్షన్స్ తో వచ్చారు. Saint Joseph high school function కూడా వచ్చారు. అంటే 25 సంవత్సరాల క్రితం, అంటే 75వ సంవత్సరం సెయింట్ జోసెఫ్ వజ్రోత్సవ వేడుక జరుగుతూ ఉంటే ఆ రోజున వాళ్ళ అమ్మ వస్తే ఈ రోజున వాళ్ళ కుమారుడు బ్రహ్మారెడ్డి గారు కూడా ఒక ముఖ్య అతిథిగా హాజరు కాబోతా ఉన్నారు. శ్రీనివాసరావు గారు 2018 నవంబర్ 11న పూర్వ విద్యార్థుల సమావేశానికి హాజరయ్యాడు. ఆ రోజుల్లో వారు చదువుకున్న వారంతా కూడా అప్పటికి సత్యానందం స్వాములు వారు బ్రతికే ఉన్నారు. 24 సంవత్సరాల పాటు ఈ పాఠశాలకి కరెస్పాండెంట్ గా పనిచేసి ఈ పాఠశాల కీర్తి ప్రతిష్టలను దశ దిశ వ్యాపింపచేసినటువంటి వ్యక్తులలో సత్యానంద స్వామి వారు ఒకరు. శ్రీనివాసరావు గారు ఈ కాలేజీలో, ఈ పక్కనే ఇప్పుడు కాలేజీ, ఆ రోజుల్లో పత్తికెళ్ళేవారంట వాళ్ళంతా కూడా. ఆ ఆడిటోరియం ఉంది, ఆ ఆడిటోరియం నిర్మాణానికి రాళ్లు మోసారంట. అదేవిధంగా చర్చి నిర్మాణానికి 1982 ఫిబ్రవరి 2న పునర్నిర్మాణం చేశారు. అప్పుడు కూడా పాల్గొన్నారంట. ఇది శ్రీనివాసరావు గారికి ఈ మండలానికి ఉన్నటువంటి ప్రత్యేకమైన అనుబంధం. మొన్న నవంబర్ 3న మంచికల్లు రహదారిని ప్రారంభిస్తా ఉన్నారు కలెక్టర్ గారు, బ్రహ్మారెడ్డి గారు. బ్రహ్మారెడ్డి గారు ఒక మాట అన్నారు, శ్రీనివాసరావు గారు గురజాల నియోజకవర్గానికి ఎమ్మెల్యే, కానీ మంచికల్లు కూడా ఎమ్మెల్యే అన్నారు. అదే విషయాన్ని డిసెంబర్ 15 మళ్ళా మరొకసారి పునరుద్ఘాటించారు. సరే సార్, మీరు రావడంతో హర్షాతిరేకాలు వ్యక్తమవుతా ఉన్నాయి, చప్పట్లతో మారుమోగుతా ఉంది.
నిమిషం అండి, అందరూ కూడా ఖాళీ చేయాలి.
దయచేసి అందరూ స్టేజీ దగ్గర రావాలి. దయచేసి గరిడీ ఖాళీ చేయాలి.
క్రమశిక్షణ పాటించాలి. క్రమశిక్షణకు ప్రాంగణం.
స్టేజీ మీద మాజీ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు, Nagarjuna Sagar project committee chairman Golukuri Kantharao గారు, మాజీ సర్పంచ్ అల్లం ప్రతాప్ రెడ్డి గారు,
ఓకే, అందరూ
యనమల కేశవరెడ్డి గారు, పుర్రి శివారెడ్డి గారు, తుమ్మా ఈనారెడ్డి గారు, యాగంటి రామారావు గారు వేదిక మీదకు రావాలి.
క్రీడా బాబు, నీళ్ళు అటువైపు, నీళ్ళు అటువైపు తీసుకెళ్ళిపోవాలి. ఇటువైపు కాదు, నీళ్ళు అటువైపు. ఎవరూ ఉండకూడదు. మీకు తెలుసు, ఇప్పటి వరకు కూడా ఒక్క మనిషి ఉన్నా సరే అక్కడి నుంచి పిలుస్తారు. అది క్రమశిక్షణ ఈ ప్రాంగణంలో చివరి వరకు కూడా పాటించాల్సింది ఎవరైనా సరే. ఆ జతకు సంబంధించినటువంటి రైతు ఒక్కరికి మాత్రం అవకాశం ఇవ్వడం జరిగింది.
శ్రీనివాసరావు గారు, పులుపూరి కాంతారావు గారు, అల్లం ప్రతాప్ రెడ్డి గారు, శివారెడ్డి గారు, యనుమల కేశవరెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానితులందరికీ స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం.